వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడనే. వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడనే. వాక్యమయున్న నీ సహవాసము ధైర్యము పుట్టించెనే. వాక్యమయున్న నీ సహవాసము ధైర్యము పుట్టించెనే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశయం, నా ఆశయం. నా జీవం నీ కృపలో దాచితివే.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ఈరోజు మనం మృత సముద్రాన్ని గురించి, మృత సముద్రం మనకు నేర్పించే ఆత్మీయ పాఠాల గురించి నేర్చుకుందాం. మొదటగా మృత సముద్రం యొక్క భౌగోళిక పరిస్థితుల గురించి, తరువాత ఆత్మ సంబంధమైన సంగతుల గురించి ధ్యానిద్దాం. ఈ మృత సముద్రం ఇజ్రాయెల్ దేశంలో ఉన్నది. దీనిని ఉప్పు నీటి సముద్రం అని కూడా పిలుస్తారు. ఈ మృత సముద్రం యొక్క పొడవు యాభై కిలోమీటర్లు, వెడల్పు పదిహేను కిలోమీటర్లు, లోతు రెండు వందల తొంభై ఎనిమిది మీటర్లు ఉంటుంది. సాధారణంగా సముద్రాలలో మూడు పాయింట్ ఏడు శాతం ఉప్పు సాంద్రత ఉండగా ఈ మృత సముద్రంలో ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం ఉప్పు సాంద్రత కలిగి ఉంటుంది. వాస్తవానికి ఇది సముద్రం కాదు గాని ఇది ఒక ఉప్పు నీటి సరస్సు. ఈ భూమి మీద సముద్ర మట్టానికి అత్యంత లోతైన ప్రాంతంగా నాలుగు వందల ఇరవై మూడు మీటర్ల లోతు కలిగి ఈ మృత సముద్ర తీర ప్రాంతం ఉంటుంది. అత్యధిక ఉప్పు సాంద్రత వలన మనుష్యులు ఈ మృత సముద్రపు నీటిపై తేలుతూ ఉంటారు. మిగతా సముద్రాల కంటే ఎనిమిది పాయింట్ ఆరు రెట్లు అధికమైన ఉప్పు శాతం వలన ఈ సముద్రంలో ఏ జలచరాలు బ్రతకవు, ఈ తీరమున ఏ వృక్షాలు బ్రతకవు. యోర్దాను నది నుండి గలిలయ సముద్రానికి, మృత సముద్రానికి నీరు ప్రవహిస్తూ ఉంటాయి. కానీ గలిలయ సముద్రములో సమస్త జీవరాశులు బ్రతుకుతాయి. ఆ చుట్టుపక్కల చెట్లన్నీ కూడా సస్యశ్యామలంగా సుందరంగా ఉంటాయి. కానీ మృత సముద్రపు తీర ప్రాంతం ఎడారి వలె ఏ జీవి ఉనికి కలిగి ఉండటానికి అనుకూలమైన ప్రాంతంగా ఉండదు. దీనికి గల కారణం ఈ మృత సముద్రములో ఉన్న అధికమైన ఉప్పు సాంద్రతయే. ఒకే నది నుండి నీరు ప్రవహిస్తూ ఉన్న గలిలయ సముద్రం శ్రేష్టమైనదిగాను మృత సముద్రం పనికిరానిదిగాను మారుటకు గల కారణమేమిటి? కారణాన్ని పరిశీలిస్తే గలిలయ సముద్రం యోర్దాను నుండి నీటిని తీసుకుని మరలా వేరొక దారి నుండి ఆ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. కానీ మృత సముద్రం కేవలం నీటిని తీసుకుంటుంది గాని బయటికి ప్రవహింప చేయటానికి ఎలాంటి సదుపాయం లేదు. ఎందుకంటే ప్రపంచంలోనే సముద్ర మట్టానికి అత్యంత లోతైన ప్రాంతంగా ఉండటం వలన ఈ మృత సముద్రం నుండి నీరు బయటికి పోదు. ఈ మృత సముద్రం మనకు నేర్పించే ఆత్మీయ పాఠమేమనగా, ఏ సముద్రమైనా అది ప్రవహించేదిగా ఉంటేనే దాని ద్వారా సకల జీవజాతులకు మేలు కలుగుతుంది. అది ప్రవహించలేనిదిగా ఉన్నట్లయితే అది మృతమైనదిగా మారిపోతుంది. కనుకనే మృత సముద్రానికి ఆ పేరు వచ్చింది. ఈ మృత సముద్రం కేవలం నీటిని తీసుకుంటుంది గాని తిరిగి బయటికి పంపటం జరగదు. అందువలన ఇది మృతమైనదిగా ఉండిపోయింది. నేటి క్రైస్తవులు ఈ మృత సముద్రం నుంచి నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠమేమనగా, నేడు అనేక మంది క్రైస్తవులు వాక్యమును వింటూ ఉంటారు గాని తిరిగి దానిని ప్రకటించు వారిగా ఉండరు. కేవలం ఇన్కమింగ్ క్రైస్తవులుగానే ఉంటారు గాని అవుట్ గోయింగ్ అనేది వారి జీవితాల్లో ఉండదు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలలో గొర్రెల కాపరులు ప్రభువైన యేసుక్రీస్తును చూచి శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలను వారు ప్రచురము చేసిరి. గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. కనుక నేడు మనం అనేకులకు క్రీస్తుని గురించి ప్రకటించేవారిగా ఉండాలి. టీవీల ద్వారా, సువార్త సభల ద్వారా, సంఘములోను అనేక విధాలుగా నేటి క్రైస్తవులు వాక్యాన్ని వింటూ ఉన్నారు గాని క్రీస్తుని గురించి అనేకులకు ప్రకటించేవారిగా ఉండకపోవుట వలన వారు మృత సముద్రం వలె మారిపోతూ ఉన్నారు. గొర్రెల కాపరులు ప్రకటించినట్లు క్రీస్తుని గురించి నేడు మనమును ప్రకటించవలసిన భారం మన మీద ఉన్నది. అపోస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం ఇరవై వచనములో పేతురు యోహానులు యెరూషలేము పెద్దలు వారిని బెదిరించినప్పుడు మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక యుండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. నేడు అనేకులు అనేక రీతులుగా వారు ప్రభువును గురించి తెలుసుకుంటూ ఉన్నారు, కానీ సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండలేకపోతున్నారు. అపోస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనములో అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూది గంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని ప్రభువు వారితో చెప్పెను. మనము సాక్షులుగా ఉండుటకే ప్రభువు పిలిచెను గాని మౌనముగా ఉండుటకు ఆయన మనలను పిలవలేదు. కనుక నీవు దేవుని గూర్చిన అనేక సంగతులు వింటూ ఉన్నప్పుడు వాటిని అనేకులకు పంచుకొనుట ద్వారా అనేకులకు సాక్షిగా నీవు ఉండాలని ప్రభువు ఆశిస్తున్నాడు. అందుకే కీర్తన ఇరవై మూడు ఐదో వచనంలో నా గిన్నె నుండి పొర్లుతున్నదని కీర్తనకారుడు ప్రభువును స్తుతిస్తూ ఉన్నాడు. నేడు మన హృదయం అనే గిన్నెలు దేవుని వాక్యము చేత నింపబడి అనేకులకు వాక్యాన్ని ప్రవహింపచేసే అనుభవంలోనికి మనం రావాలి. మృత సముద్రం నేర్పించే మరొక ఆత్మీయ పాఠం ఏమనగా, నేడు అనేకులు ప్రభువును అనేక విషయాలు అడుగుతూ ఉంటారు, పొందుకుంటూ ఉంటారు, కానీ ప్రభువుకు తిరిగి ఇచ్చేవారిగా ఉండలేకపోతున్నారు. దేవుడు అబ్రహాముకు సమస్తమును దయచేశాడు. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకీయ వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. దేవుని వలన మనం అనేక వాటిని పొందుకున్నప్పుడు తిరిగి మనం దేవునికి చెల్లించుట అనేది దేవునికి భయపడుట అనే సత్యాన్ని మనం గమనించాలి. దేవుడు అబ్రహామును తన యావదాస్తి కంటే అత్యంత విలువైన తన కుమారుని అడిగాడు. ఎందుకంటే అబ్రహామును పరీక్షించుటకు. నేడు మనకు దేవుడు అనేక ఈవులను ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే మనమును ఆయన ఎడల ఎట్టి విశ్వాసమును కనపరుస్తామో అని ఆయన మనల్ని పరిశోధించుటకు. కనుక నేడు అనేక క్రైస్తవులు క్రియలు లేని మృతమైన క్రైస్తవులుగా ఉంటూ ఉన్నారు. కేవలం ప్రభు యొద్ద నుండి పొందుకునే వారిగా మాత్రమే ఉంటున్నారు గాని తిరిగి ప్రభువుకు చెల్లించే వారిగా ఉండలేకపోతున్నారు. అందువలన అనేకులు మృత సముద్రం వంటి వారిగా మార్చబడుతూ ఉన్నారు. మృత సముద్రం యొర్దాను నుండి నీటిని తీసుకుని తిరిగి ప్రవహింప చేయనందున అది మృతమైనదిగా మార్చబడింది. నేడు మన ఆధ్యాత్మిక జీవితాల్లో కూడా మనం క్రీస్తును ప్రకటించకపోయినట్లయితే ప్రభు యొద్ద నుండి పొందుకొని ప్రభువుకు తిరిగి చెల్లించని యెడల మనమును మృత సముద్రం వలె ఆధ్యాత్మికంగా మృతమైన వారిగా ఉంటాం. ఒకవేళ నీవు మృత సముద్రపు అనుభవంలో ఉన్నట్లయితే ఈరోజు ప్రభు యొక్క వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం మొదటి వచనములో, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఈ కడవరి దినాల్లో ప్రభు నిన్ను తన బలమైన సాక్షిగా నిలబెట్టుకోవాలని ఆశతో చూస్తూ ఉన్నాడు. కనుక నేడే ఆయన మాట విని ఆయన బిడ్డగా జీవించు. మృత సముద్రపు అనుభవాన్ని విడిచిపెట్టి గలిలయ వలె సమృద్ధి అయిన ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.